ఈ ఐదు క్వాలిటీస్ నీలో ఉంటే శత్రువు కూడా నీకు బానిసవుతాడు. అందులో నెంబర్ వన్, ఏ విషయంలోనైనా సరే వెంటనే ఫాస్ట్గా రియాక్ట్ అవ్వకండి. మీకు ఆన్సర్ తెలిసినా సరే ఒక్క ఫైవ్ మినిట్స్ హోల్డ్ చేసి ఆగి తర్వాత రియాక్ట్ అవ్వండి. నెంబర్ టూ, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఎవ్వరికి షేర్ చేయకండి. ఇదే రూల్ని పొలిటీషియన్స్ కూడా ఫాలో అవుతారు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఫాలో అవుతారు. నెంబర్ త్రీ, ఎప్పుడూ ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వకండి. ఒకవేళ అది సక్సెస్ అయినా కానీ నీకేం క్రెడిట్ ఇవ్వరు. పైగా అది ఫెయిల్ అయితే మాత్రం దానికి మిమ్మల్నే బ్లేమ్ చేస్తారు. ఇది మాత్రం వాస్తవం. నెంబర్ ఫోర్, ఎదుటి వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళ కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడండి. నెంబర్ ఫైవ్, పది మందిలో ఉన్నప్పుడు మీరు స్ట్రెస్, కన్ఫ్యూజ్ అస్సలు అవ్వకండి. ఎందుకంటే అది ఎదుటి వాళ్ళ ముందు మిమ్మల్ని వీక్ చేస్తుంది. ఈ ఐదు విషయాలు మీలో ఉంటే ఎటువంటి శత్రువు కూడా మీకు బానిసవుతాడు. ఇప్పుడు కాన్ఫిడెంట్ గా ఎలా ఉండాలో అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విషయం మీరు ఫాలో అవుతారు అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.